పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికి శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదో వచనం పదకొండవ వచనములో, వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయాకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. ప్రియమైన దేవుని సంగమా, అపోస్తులైన పౌలు సీలయు బెరయాకు వచ్చి వాక్యమును ఉపదేశిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవుని ప్రజలు వారిరువురు బోధిస్తున్నటువంటి మాటలు అలాగున్నవో లేవో అని పరిశీలన చేసినట్లుగా వాక్యము సెలవిస్తుంది. అంతేకాకుండా వీరు తెస్సలోనిక సంఘము కంటే ఘనులై ఉండిరి అని చెప్పబడుతూ ఉంది. ప్రియులరా, నేటి దినాల్లో మన ఆత్మీయ జీవితాన్ని, మన రక్షణ జీవితాన్ని పాడు చేయడానికి దుష్టుడు అసత్య బోధలను, అబద్ధ బోధలను తీసుకొని వచ్చి సంఘాన్ని తప్పు మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అట్టి విషయంలో నేటి దినాల్లో చాలా మందికి వాక్య అవగాహన లేని పరిస్థితుల్లోనే నడిచేసి మేము సర్వసత్యంలోనే ఉన్నామనుకునే భ్రమలో జీవిస్తున్నారు. గనక ఒకసారి ఆలోచన చేయి ప్రియ విశ్వాసి, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించడం మంచిదే. అదే సేమ్ టైంలో నిన్ను వక్రీకరించడానికి, నీ రక్షణను, నీ ఆత్మీయ జీవితాన్ని బలహీనపరచడానికి దుష్టుడు ఎన్నో రకాలైనటువంటి బోధలను తీసుకొచ్చి సంఘాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. గనక అసత్య బోధ విషయంలో, అబద్ధ బోధల విషయంలో ఎదిరించవలసిన వారమై ఉన్నాం. వాక్యాన్ని పరిశీలించి, పరీక్షించి సత్యమైన దాన్ని చేపట్టి దాన్ని అనుసరించి నడవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, నేటి దినాల్లో యవనస్తులు చాలా మంది ఉద్యోగంలాగా దీన్ని చేసుకొని అబద్ధ బోధలను ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక విశ్వాసి జాగ్రత్త పడు. వాక్యములో అలాగుందో లేదో అని పరిశీలించి, పరీక్షించి అది సత్యమైనదని నమ్మితేనే, విశ్వసిస్తేనే, నీలోనున్న పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని అంగీకరిస్తేనే అది సర్వసత్యంగా గ్రహించి అర్థం చేసుకొని వెంబడించడానికి ప్రయత్నం చేయండి. ఎవరు పడితే వాళ్ళు చెబుతున్నటువంటి బోధల వైపు వెళ్ళక, త్వరపడి నీ ఆత్మీయ జీవితాన్ని పతనం చేసుకొనక, బలహీనం కాక క్రీస్తు యేసు వైపు చూడుము, నీ ఆత్మ జీవితాన్ని కట్టుకొనుము. అట్టి కృపదేవుడు నీకు అనుగ్రహించి బలపరచును గాక. ఆమేన్.